అమ్మా!
అమ్మ అంటున్నావేంటి? అమ్మ కాదు, ప్రేమ అనాలి. ఏమనాలి?
ప్రేమ.
అది అసలు మీలాంటి అమ్మాయిలు అబ్బాయిలు రోజు తినేది తాగేది అదే ప్రేమనే కదా. Love is the secret of your energy. వింటున్నారా? ఏంటి మీ సూసైడ్ అటెంప్టా?
కాదు, తనని స్కూటర్ మీద ఎక్కించుకుని వస్తుంటే లారీ డాష్ ఇచ్చింది.
ఓహో, యాక్సిడెంటా? అదేంటోనయ్యా విడ్డూరం, ఒక అందమైన ఆడపిల్ల బ్యాక్ సీట్ ఎక్కితే చాలు యాక్సిలరేటర్ ఆటోమేటిక్గా రేజ్ అయిపోతుంది, ఇలాంటి యాక్సిడెంట్లు అయిపోతాయి. ఎందుకంటారు? పాపం టిఫిన్ సెక్షన్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోయి ట్రాఫిక్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గింది.
అలాంటిదేం లేదు సార్.
నాకు చెప్పకయా ఈ కహానీలు. నేను డాక్టర్ అయినప్పటి నుంచి ఇలాంటి కేసులు డీల్ చేస్తున్నాను. అంతెందుకు, ఇవాళకివాళ నీతో కలిపి 8వ కేసు. వాడి వెన్నపూస ఇరిగిపోయింది, ఇంకా ఆడికి పని చేయదు. వింటున్నారా? పొద్దునే ఇంకో కేసు వచ్చింది. పాపం ఆ అబ్బాయికి హెడ్ లైట్స్ గుద్దుకొని హ్యాండ్లు వదిలేశాడు. వాడికేం కాలే, అమ్మాయి మోకాలు ఇరిగి వీల్ చైర్ మీద పడింది. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు, ప్రేమికుడు కదా, పారిపోయి పరారీలో ఉన్నాడు. పేరెంట్సా
Yes doctor.
బాగా డ్యామేజ్ అయింది. వీళ్ళకి కాదు, స్కూటర్కి. పేరెంట్స్ అంటే టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత గంటకు పని చేసినట్లు పనిచేయడం కాదు, ఇంజెక్షన్ ఇచ్చినట్లు వెంటనే వర్క్ చేయాలి. మీ పిల్లలు ఏ టైంకి ఏ ప్లేస్లో ఉన్నారో పట్టించుకోకపోతే తర్వాత ఆక్సిజన్ పెట్టిన ఉపయోగం ఉండదు. రాంగ్ రూట్లో హైవే ఎక్కి హాస్పిటల్ దాకా ఎదిగిన వీళ్ళ ప్రేమని హర్షిస్తారో టాటా చెప్పిస్తారో ఇంటికెళ్ళి తెలుసుకోండి. వింటున్నారా? ఇదండి మన యూత్కి పట్టిన లవ్ వైరస్.
సో మీరిద్దరూ ప్రేమించుకుంటున్నాం అంటారు. ప్రేమ తప్పు కాదు, ప్రేమించుకోవడం అంతకన్నా తప్పు కాదు. Love is universal. But ప్రేమ పేరుతో మీరు చేసేది తప్పు. నిజంగా ప్రేమించుకునే వాళ్ళకి పార్కులు, సినిమా హాళ్ళు, ఈ గోదావరి గట్లు అవసరమా? ప్రైవేట్ క్లాస్ పేరు చెప్పి పొదల కింద ప్రాక్టికల్స్ అటెండ్ అయితేనే ప్రేమికులా? ఒకే కూల్ డ్రింక్స్ 2 స్టాల్ వేసి తాగితేనే మేడ్ ఫర్ ఈచ్ అదరా? ప్రేమించుకుంటే ఫలానా వాళ్ళ అబ్బాయి ఫలానా వాళ్ళ అమ్మాయితో పబ్లిక్గా బరితెగించి తిరుగుతుందని 10 మందికి తెలియాలా? నాకు తెలియక అడుగుతాను, ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పొదల కింద బీచ్ల్లోనూ గోదావరి గట్టు మీద తిరిగేదే ప్రేమ కాదు. ఇంట్లో వాళ్ళని కళ్ళు కప్పు చేసే crime, crime, mere crime. I'm not against love. నేను ప్రేమకు వ్యతిరేకని కాదు.
నిజంగా మాది కూడా లవ్ మ్యారేజే. హాయిగా ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం. అంతేకాదు, ప్రేమించే టైంకి నేను ఆల్రెడీ లా గ్రాడ్యుయేట్ని, మీరు వికార్లు, you are only zeros. బాబు, పెళ్ళాన్ని పోషించడం అంటే 10th క్లాస్లో స్లిప్పులు పెట్టి పేసినంత ఈజీ కాదు. సరదా తీరుద్ది, దురద వదిలిపోద్ది. జీవితం అంటే ఏమనుకుంటున్నారు? ఇదంతా దేనికోసం సంపాదించాం? మీకోసం, మీ భవిష్యత్తు బాగుండటం కోసం. మీ ప్రేమ నేను కాదంటం లేదయ్యా, మీ పెళ్లి నేను జరిపిస్తాను. Yes, but one condition. మీది వయసులోంచి వచ్చిన ప్రేమ కాదు, మనసులోంచి వచ్చిన ప్రేమ అని నిరూపించుకోవాలి. కండిషన్ నెంబర్ 2, మీరు ఒకే కాలేజీలో ఒకే క్లాస్లో చదువుతున్నా ఒకళ్ళని ఒకళ్ళు చూసుకోకూడదు, కలుసుకోకూడదు, కనీసం ఫోన్లో కూడా మాట్లాడుకోకూడదు. మీరు లవర్స్ అన్న విషయం మీకు మాకు తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు. అర్థమైందా? కమాన్, నాకు మాట ఇవ్వండి. ఇవ్వండి. నా మాటకి మీరు గౌరవం ఇచ్చినందుకు మీకు ఒక చిన్న డిస్కౌంట్ ఇస్తున్నాను. ఈ రోజు నుంచి వారానికి ఒక్కరోజు, అంటే ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు మీరిద్దరూ మా ఇంట్లో కలుసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. Now you can go.
చాలా thanks అండి. ప్రేమలో పడుతున్న వాళ్ళని చాలా తెలివిగా బయటపడేశారు.
ఈ ప్రేమ విషయం తెలిస్తే మా నాన్నగారు ఎంత గొడవ చేస్తారో అని చాలా భయపడ్డాం. ఇప్పుడు నాకు చాలా నిశ్చింతగా ఉందండి.
3 ఏళ్ల వరకు కలవకూడదని కండిషన్ పెట్టి వాళ్ళిద్దరిని చాలా తెలివిగా దూరం చేశారు. అలా దూరం పెరిగి ఇక జన్మలో వాళ్ళిద్దరూ మళ్ళీ కలవరు.
లాయర్ గారు బుర్ర అంటే ఏమనుకుంటున్నారు? చాలా గట్టి బుర్ర.
గట్టి బుర్ర ఇల్ల మట్టి బుర్రదా. ఆమా కలవకూడదనే కండిషన్ నల్లా ఇరుకు. కానీ నడువులో ఈ ఆదివారం దుకాణం ఎన్నా కనెక్షన్ టోటల్ గా కట్ చేయాలి. కానీ ఇంత మాదిరి సండే సందడి కనెక్షన్ కుడతా వాళ్ళు ఎప్పుడు దూరం అవుతారు?
ఒక్కరోజు కలిస్తే ఏమవుతుందండి? వారం రోజులు గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ చాలు వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పోవడానికి. ఏమంటారు లాయర్ గారు?
ప్రేమ అంటే ఏమిటో మీకు తెలియదంటాను. ప్రేమ పుట్టడానికి ఒక నిమిషం చాలు, కానీ అది పోవడానికి ఒక జీవితకాలం సరిపోదు.
అంటే వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తున్నారా?
వాళ్ళని సపోర్ట్ చేయడం కాదు, నేను ప్రేమను సపోర్ట్ చేస్తున్నాను. ఒకవేళ వాళ్ళ ప్రేమను మనం కాదంటే మనలే కాదని వాడు వెళ్ళిపోతారు.
మరి ఈ కండిషన్లు దేనికి పెట్టినట్టు?
ప్రేమకు కండిషన్ పెట్టలేం కాబట్టి ప్రేమికులకు కండిషన్ పెట్టాను. వాళ్ళది నిజమైన ప్రేమో ఆకర్షణో అన్నది మనం తెలుసుకోవాలి. ఒకవేళ నిజమైన ప్రేమే అయితే కష్టపడి చదువుకుంటారు, ఓన్లీ ఆకర్షణ అయితే మధ్యలో వదిలేస్తారు. ఏది ఏమైనా వాళ్ళ చదువు మాత్రం డిస్టర్బ్ కాకూడదు. అందుకే వాళ్ళని దూరం చేశాను.
ఒకవేళ వాళ్ళది నిజమైన ప్రేమే అయితే మా నాన్న ఎదిరించి వాళ్ళ పెళ్లి మీరు చేయగలరా?
మా మామ అసలే చండశాసనుడు, ఆయన ఎదిరించి గెలవడం చాలా కష్టం.
మనం ఎదిరించేదంటే ప్రేమ ఎదిరిస్తుంది, అదే గెలుస్తుంది. The name of victory is love.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, మీ అమ్మ దిష్టి, నా దిష్టి. తూ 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 తూ.
ఇదిగో పంతులు, నువ్వు ఆ కాలేజీలో పనిచేస్తున్నావన్న నమ్మకంతోనే అమ్మాయిని చేర్పించా కాలేజీలో. తేడా ఏమన్నా వచ్చిందో
పురికోస తెగుద్ది.
ఏంటి అంటున్నా?
ఉన్నమాటే అందులే పంతులు.
మీరేం భయపడకండి ఎలమంచిలి రమణమ్మ గారు, నా పురుగు కోసం మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ అమ్మాయిని నా అమ్మాయిగా చూసుకుంటాను.
అంతేనే, కట్టుకున్న దానికి కడుపు వచ్చిందంటే పక్కోడు పండగ చేసుకున్నాడని మనకెనాగునేదిగా ఆలం చూసి మురిసిపోవడమేనే.
ఏయ్, మళ్ళీ ఏంటంటున్నావు?
ఆ ఉన్నమాట అంటే ఉలికెక్కువని మాట్లాడితే చాలు దాని మీద ఎగురుతావే. ఇదిగో అమ్మాయిని తీసుకొని బయలుదేరు.
పదమ్మా హేమ.
వస్తాను వదినా. జాగ్రత్తమ్మా. వెళ్ళొస్తానమ్మా. వెళ్ళొస్తానమ్మా.
వెళ్ళిరమ్మా.
బస్ ఇంకా రాలేదు.
అది ఎప్పుడు టైంకి వచ్చిందిరా?
రే ఏంట్రా పిలవకుండా వచ్చేసారు? ఏమైందిరా? ఏ అడిగేది మిమ్మల్ని చెప్పండి.
ఈ బేవర్స్ గాలతో పని అంటారా?
అదే ఏం లేదురా, తమాషాకి వచ్చిన కటింగ్.
అంతేగా.
కట్టింగా సెట్టింగా?
అదేం లేదురా.
అంటే ప్రియ రాగాలే.
ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ,
ప్రియా ప్రియతమారాగాలు.
ఓ ప్రియా ప్రియా
ప్రియా ప్రియా.
ఏంట్రా ఇది?
ఆ పురికాశ్ మాస్టర్ చూశాడు, ఆ రమణమ్మకి చెప్తాను పని.
Sorry sir, sorry.
టమోటాతో టచ్ ఇచ్చింది చాలక డైరెక్ట్ గా టచ్ ఇచ్చేసి ఫినిషింగ్ టచ్ ఇద్దాం అనుకుంటున్నావా?
సారీ సార్, పొరపాటున.
పొరపాటు అయితే ఓకే, అలవాటు అయితేనే కష్టం. ఈవేళ టమోటా పండుతో కొట్టిన వాడు రేపు గుమ్మడి పండుతో కొట్టమనేంటి?
బస్సు వచ్చింది, వెళ్దామా?
తప్పుకో. తప్పుకుంటే తప్పుకోండి, లేకపోతే ఎక్కండి ఎక్కండి ఎక్కండ్రా బాబు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే రమణమ్మ నా పురుకోస్ తెంచేస్తుంది. ఎక్కండి. ఎవరా నా పురుకోస్ తెంచింది?
ఇది కళ నిజమా? అమ్మో,
ఇది మాత్రం నిజమే. జాయిన్ అయిన మొదటి రోజు చంప చెల్లుమన్నది, ఇంకా ముందు ముందు చూడు ఏం చెల్లుమంటాయో. పదా.
కాకి పక్క తప్పక.
నాకంటే పెద్ద తెల్లగా ఉన్నావా? ఒక్కసారి అద్దంలో చూసుకో, అప్పుడు తెలుస్తుంది నాకంటే పెద్ద కాకి.
Good morning sir.
రేయ్, మీ జాతర ఫ్రెండ్ వచ్చిందిరా.
వస్తే రాని, మనందరం రాలే.
చిరాకు పడతావు ఏమిరా? ఓ ఊరంతా తిరగలేదా? చుక్కులు పెట్టించుకోలేదా?
ఇంటికి వచ్చారు కదా అని ఊరంతా తిప్పి చూపించావా? అంత మాత్రానికే ఈ అని పల్లి గురించి welcome చెప్పాలా?
హాయ్
హాయ్ ప్రియా, నువ్వు ఈ క్లాసేనా?
కనపడటం లేదా?
జిల్లా ఫస్ట్ వచ్చింది కదా, అందుకే కళ్ళు బయర్లు కమ్మాయి. ఇదిగో కొంచెం మూస్తావా?
కంగ్రాట్స్. ఫస్ట్ వచ్చి బిఏ ఎందుకు తీసుకున్నావు?
నాకు మా అమ్మకి నేను లాయర్ అవ్వాలని కోరిక, అందుకే.
All the best.
Thanks.
అరే టైం అయింది, మ్యాచ్ స్టార్ట్ అయి ఉంటది.
మీద పడకరా, దొన్న
అరే golden baby, golden baby. Good morning madam.
Very very good morning. Please sit down.
Thank you madam.
క్యా గర్భినా భీ హై.
Look students, my name is Miss Bangaru Papa. Is it clear?
Yeah.
ఇంకా మిస్సేనా?
నీకు డౌటా?
చూస్తే అలా అనిపించట్లేదురా.
నేను మీ ఇంగ్లీష్ లెక్చరర్ని కాబట్టి ఇంగ్లీష్ లోనే మాట్లాడతాను, ఇంగ్లీష్ లోనే టీచ్ చేస్తాను. Is it clear?
మనం తెలుగు వాళ్ళం, తెలుగే నేర్చుకుందాం, తెలుగే మాట్లాడదాం. పేపర్లో, టీవీల్లో, రేడియోలో నాయకులు తెలుగు మాట్లాడమంటే అదేంటి మేడం మీరు ఇంగ్లీష్లో మాట్లాడతారంటారు?
అందుకే ఈ ఒక్కరోజు మీకోసం నేను తెలుగులోనే మాట్లాడతాను. రేపటి నుంచి ఓన్లీ ఇంగ్లీష్ నా కోసం. Is it clear?
Yes madam, it is very clear.
ఒక్కొక్క స్టూడెంట్ పరిచయం చేసుకోండి. First ladies.
Elamanchili Hema, Sitarampuram, district first.
Very good. ఆ ర్యాంక్ అలాగే కంటిన్యూ చేయి. ప్రేమ దోమ అని చెప్పి నీ చక్కని చదువుని పాడు చేసుకోకు. Next.
Karri Aishwarya Lakshmi, Rajahmundry, third class.
ఇంటి పేరు ఒంటి పేరు బాగానే కలిసి.
Next.
Minda Priya, second class, Rajahmundry.
Next. Bye students.
Thank you madam.
రే డ్రీమ్ లో ఉన్నావా? కంటిన్యూ చేయి, మేము బయలుదేరుతాం. పదరా.
అప్పుడే కదా.